తెలుగుదేశం పార్టీ కార్యకర్తల త్యాగాలను వెలకట్టలేమని, ప్రతి కార్యకర్తకు అన్ని విధాలుగా తాను అండగా ఉంటానని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. పిఠాపురం నియోజకవర్గ మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం పిఠాపురం మున్సిపల్ కళ్యాణ మండపం ఆవరణలో మాజీ ఎమ్మెల్యే వర్మ అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కొప్ప వెలమ కార్పొరేషన్ చైర్మన్ పోలుపర్తి గణేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పట్టణ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ యూనిట్, గ్రామ బూత్ కమిటీ సభ్యులచే మాజీ ఎమ్మెల్యే వర్మ, పోలుపర్తి గణేష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే వర్మ, పోలుపర్తి గణేష్ కుమార్ ప్రసంగించారు.
కొమరగిరి వెంకటేశ్వరరావు రాయుడు, మూలపేట. నెక్స్ట్.
శివ స్వామి, జీను స్వామి కొద్దిగా పాత్రిక.
రెక్కల గంగాధరరావు సకుమళ్ళ కోక చెల్లూరి సెల్, రొంగల్ శ్రీనివాస్ ఎస్సీ సెల్, ఎద్ది రాంబాబు రైతు సెల్, పంచాయతీ టౌన్ అధ్యక్షులు గుండ్ర సుబ్బారావు.
నిస్వార్థంగా అవినీతి దక్షతలతో అంకిత భావం.
ఉన్న ఎంపీ గాని, ఆ రోజు ఎమ్మెల్యే గాని ఇంట్లో బయటికి రారు. మన వాళ్ళ లక్ష్యం ఏంటంటే మనం బాగావాలి, మన కుటుంబం బాగావాలని అప్పటి ప్రజాప్రతినిధులు ఆలోచించారు. మన తెలుగుదేశం పార్టీ కుటుంబం ఆలోచించింది, మనల్ని నమ్ముకున్న పుట్టి పెరిగిన మనం ఇక్కడ నమ్ముకున్న పిఠాపురం కుటుంబం బావాలి, నియోజకవర్గ కుటుంబం బావాలి, దాని తర్వాత మన కుటుంబం. అందరూ బయలులో ఉన్నారు, అందరికీ చేదోడు వాదోడుగా ఉండాలని మనందరం పనిచేసాం. కేంద్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్ పల్లా శ్రీను గారి యొక్క ఆదేశాల మేరకు నియోజకవర్గ గ్రామ పార్టీ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ స్థాయి కమిటీలు, క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, వీరందరి కార్యక్రమం మరి యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం ఈవేళ పూర్తి చేయడం జరిగింది. ఒక సైన్యం పిఠాపురం తెలుగుదేశం పార్టీకి 1500 మంది తెలుగుదేశం పార్టీ సైనికులు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే పిఠాపురం తెలుగుదేశం పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఎటువంటి చరిత్ర అంటే ఏదో పోస్టులు వేశారు, పనిచేయాలి ఉన్నాయన్న చరిత్ర కాదు.
ఒక వ్యవస్థను మార్చిన ఘనత పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు. అది ఏంటంటే, రెండు పంటలు ఎండిపోతుంటే పోరాడి ఏలేరు ఆధునీకరణ సాధించాం. చంద్రబాబు నాయకత్వంలో 80% పూర్తి చేశాం. 1800 కోట్లతో పురుషోత్తపట్నాన్ని సాధించాం. రెండు పంటలు నీరిచ్చాం. రెండోది, డ్రైన్ సిస్టానికి 170 కోట్ల రూపాయలు, 160 కోట్ల రూపాయలు తెచ్చి పనులు ప్రారంభించిన పనిని చంద్రబాబు ఇచ్చిన డ్రైన్ సిస్టాన్ని ఏలేరు ఫేజ్ 2 కొండపాల సుద్దగడ్ని అటు ఎంపీ ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా కలిసి దాన్ని రద్దు చేశారు. ఇవన్నీ ప్రజలకు వాస్తవాలు తెలియాలి. తెలుగుదేశం పార్టీ పంట పండించుకోవడానికి రెండు పంటలకి నీరు, వరదొచ్చినా మునిగిపోకుండా ఉండడానికి డ్రైన్ సిస్టాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్స్ తెచ్చాం. పిఠాపురం మంచినీళ్ళ సమస్యకి ఆ రోజు ప్రజాప్రతినిధులు 9-14లో ఉన్న వాళ్ళు అవినీతి చేసి వదిలేస్తే దాన్ని తిరిగి మళ్ళీ 14-19లో ప్రారంభించి 22 కోట్ల రూపాయల నిధులతో మరి మంచినీళ్లు పిఠాపురం పట్టణానికి ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే కోవిడ్ సమయంలో కూడా మరి పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అప్పుడే ఎమ్మెల్యేలు ఎంపీలు ఇళ్లలో తాళాలు వేసి కూర్చుంటే ముందు మాకు నియోజకవర్గ కుటుంబం ముఖ్యం, తర్వాతే మా కుటుంబం అన్న నినాదంతో మేమందరం కూడా కోవిడ్ సమయంలో ప్రజలందరికీ కూడా మరి ఇమ్యూనిటీ ఫుడ్ ఇవ్వడం, హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం చేయించడం, అదే బ్లాక్ ఫంగస్ వచ్చిన వాళ్ళు కూడా ఇంజక్షన్లు ఇప్పించడం, ఇన్ని కార్యక్రమాలు చేసిన తెలుగుదేశం పార్టీ అటువంటి కుటుంబం నన్ను ఆదరించి కార్యకర్తలందరూ కూడా ఈ రోజు ఈ స్థాయిలో పెట్టిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండవది క్రమశిక్షణకు మారిపోయారు పిఠాపురం తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు ఏ రోజైతే మాకు ఆదేశాలు ఇచ్చారో, నాకు టిక్కెట్ లేని సమయంలో 2 రోజులు బాధపడినా సరే కార్యకర్తలు ఈ రోజు అందరూ కూడా కూటమిని భార్య పిల్లలతో నడి రోడ్డులో తిరిగి, ఎండల్లో తిరిగి ప్రతి ఒక్కరి భార్య పిల్లలు అందరూ కూడా కూటమి గెలవాలని చెప్పి ఈ పిఠాపురం నియోజకవర్గంలో పనిచేసిన కార్యకర్త కుటుంబంకి నేను శిరస్సు వంచి ప్రమాణం చేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.